అన్ని ముక్కలు ముక్కలు చేసి అంటించడం మళ్ళీ.
కొంచెం దూరంగా వెనక్కోండి ఏమండి. వదిలేయండి, అక్కడ వదిలేయండి, వదిలేయండి.
సాక్షి పేపర్ని, సాక్షి పేపర్ని, సాక్షి సాక్షి పేపర్ని, సాక్షి పేపర్ని, సాక్షి పేపర్ని, సాక్షి పేపర్ని, సాక్షి సాక్షి.
తీసుకో.
అందరికీ నమస్కారం అండి. విలేకరులకు, మీడియా సోదరులకి ప్రత్యేక నా ధన్యవాదాలు. ఈరోజు చూసుకున్నామంటే మరి సాక్షి డిబేట్ సాక్షి డిబేట్లో ఈ శ్రీ కృష్ణరాజు అన్న అతను విలేకరు, శ్రీనివాసు వీళ్ళిద్దరు కూడా మాట్లాడతాం మరి అందరం కూడా వినటం జరిగింది. అమరావతి రైతులు, అది వ్యభిచార అమరావతి వ్యభిచార రైతులు, చుట్టూ కూడా వ్యభిచారులు అన్నట్టు ఆయన చిత్రీకరించడం జరిగింది. చెప్పుకుంటే నిజంగా అమరావతి రైతులు వాళ్ళు మహాలక్ష్ములండి, వాళ్ళు బంగారు తల్లులండి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు భూములు ఇచ్చి ఎన్నో ఎకరాలు ఎకరాలు భూములు ఇచ్చి, పైగా పాదయాత్ర పాదయాత్ర చేసి ఈ దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చిన తర్వాత అమరావతి ఎంత చక్కగా ఈ ఐదు పోయిన ఐదు సంవత్సరాలు నిజంగా మా పరిపాలన ఉంటే ఈ పాటికి మొత్తం పూర్తయ్యాయండి. ఈ దుర్మార్గుడి మధ్యలో ఒక్క ఒక్క అవకాశం ఒక్క అవకాశం అనుకుంటా వచ్చి మరి వచ్చాడు, వచ్చి మొత్తం సర్వనాశనం చేశాడు, అమరావతి అంతా నాశనం చేశాడు. ఈ రోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం అటు మోడీ గారు అవనివ్వండి, మా చంద్రబాబు నాయుడు గారు అవనివ్వండి, పవన్ కళ్యాణ్ గారు అవనివ్వండి, అందరూ కూడా మళ్ళీ అమరావతి దాన్ని చక్కగా మళ్ళీ శంకుస్థాపన చేసి దాన్ని శుభ్రంగా మరి నిర్మాణం చేస్తుంటే వీళ్ళ కళ్ళు కుట్టి చూడలేక, ఎందుకంటే అమ్మ అయిపోయిందంటే వీళ్ళ అయ్యాం ఏం చేయలేకపోయారు కాబట్టి ఇప్పుడు జరుగుతుందని ఏం చేయాలి అర్థం కాక ఇలాంటి వాక్యాలు చేస్తున్నారు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. సాక్షి పేపర్ అనేది దరిద్రం అనకూడదు కానీ అసలు నేను మాట్లాడతాకి అసలు వాళ్ళకి నోరు ఎలా వచ్చిందో అర్థం అవ్వట్లేదండి. ఎంత అమరావతి రైతులు ఎన్ని బాధలు పడ్డారండి వాళ్ళు. పిల్లల్ని మా ఇల్లు వదిలేసుకొని వాళ్ళు పాదయాత్ర చేసుకొని అది కూడా చేయనీయకుండా కాడకు బొబ్బలు కట్టి, ఆ రోజు చూశానండి నేను ఎక్కడంటే నాయుడుగూడలో వాడితో కూర్చున్నాను, ఒక్కొక్కళ్ళు మేడం చూడండి అని చెప్పి ఇంతంత బొబ్బలు కట్టినాయండి కాళ్ళు. అలాంటి వాళ్ళని మరి ఈ రోజు వీళ్ళు ఇలా మాట్లాడంటే వాళ్ళు విలేకరులేనండి అసలు. ఏదో మాట్లాడుతూ కూర్చుంటే ఏది ఉంటే అది అంటారా మీరు? మీ హయాంలో వాగారు, ఇప్పుడు మీ ఆటలు సాగవు. ఇప్పుడు కూటమి వచ్చింది, న్యాయంగా ఉంటుంది ప్రతి వాళ్ళకి. నువ్వు ఒక తల్లికి చెల్లికే నువ్వు న్యాయం చేయలేవు ఉన్నవాడివి. ప్రపంచంలో ఉన్న ఈ ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకు నువ్వేం చేయగలవు? నువ్వు నువ్వు సరైనోడు అయితే నీ వెనకాల ఉన్న విలేకరులు ఎవరైనా, నాయకులు ఎవరైనా ఎవరైనా మంచి మాటలు వస్తాయి. నువ్వే దుర్మార్గుడు, నువ్వే నువ్వే లేడు ఆడవాళ్ళకి నువ్వే గౌరవం ఇవ్వవు. కాబట్టి నీ నీ అనుసరులు నీ ప్రతి ఒక్కరు కూడా ఎలాగ మాట్లాడుతున్నారు. కానీ ఇప్పుడు నీ ఆటలు సాగవు, నీకు అసలు ఇంకా భవిష్యత్తు అనేది లేదు. భూస్థాపన అయిపోయింది, సమాధి చేసాం అయిపోయింది. ఎందుకు వాగుతున్నారో కూడా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని బుద్ధి తెచ్చుకొని ఉంటే చాలా మంచిది.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు ఉన్నమట్ల సునీత, ఏలూరు పార్లమెంట్ తెలుగు మహిళా జనరల్ సెక్రటరీని మాట్లాడుతున్నాను. ఈ రోజు మరి నిన్న సాక్షి ఛానల్ డిబేట్ లో ఒక సీనియర్ జర్నలిస్ట్ కృష్ణంరాజు ఆంధ్రుల కలల రాజధాని అమరావతి గురించి ఒక అనుచితమైన వ్యాఖ్యలు, అంటే వేశ్యల రాజధాని అని చాలా నీచాతి నీచంగా మాట్లాడాడు మహిళల గురించి. ఆ మాట ఒక ఆడపిల్లగా చెప్పడానికి మాకు ఇబ్బందికరంగా ఉన్న ఈ రోజు చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే ఎంత నీచంగా ఒక మహిళని ఎంత నీచంగా మాట్లాడించేలాగా డిబేట్స్ చేస్తున్నటువంటి ఈ సాక్షి ఛానల్ సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భార్య భారతీ రెడ్డి సాక్షి ఛానల్. ఈ రోజు ఈ ఇలాంటి డిబేట్లు చేపిస్తున్నందుకు, రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా ఈ విధంగా అవమానకరంగా మాట్లాడుతున్నందుకు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పి తీరాలి. అంతేకాదు, తన అధికారంలో ఉన్నప్పుడు తను చేసిన కుంభకోణాలన్నీ కూడా ఈ రోజు ఒక్కొక్కటిగా రాష్ట్రంలో బయటపడుతున్న నేపథ్యంలో ప్రజల దృష్టిని మళ్లించడానికి ఎంతకైనా దిగజారుతాడు జగన్మోహన్ రెడ్డి అనటానికి ఇదొక్కటే నిదర్శనం. రాష్ట్ర మహిళలందరినీ కూడా తన అక్క చెల్లెలుగా చూసుకోవాల్సింది పోయి ఈ రోజు అతి అతి నీచాతి నీచంగా మహిళల్ని అవమానపరిచే విధంగా జగన్మోహన్ రెడ్డి సొంత ఛానల్లో డిబేట్స్ జరిపిస్తున్నాడు. ఈ రోజు డిబేట్ చేస్తున్న సీనియర్ జర్నలిస్టు కృష్ణరాజు ఇంత అసహ్యంగా మహిళలందరినీ కూడా వేశ్యల రాజధాని అని మాట్లాడాడంటే, ఆ డిబేట్ చేస్తున్నటువంటి యాంకర్ కొమ్మినేని శ్రీనివాస్ కూడా అతను ఒక సీనియర్ జర్నలిస్ట్ అయ్యుండి దానిని ఖండించాల్సింది పోయి వ్యంగ్యంగా నవ్వుతూ డిబేట్స్ ని కొనసాగించాడంటే వీళ్ళిద్దరి పైన కూడా కఠినంగా చర్యలు తీసుకోవాలి ఈ ప్రభుత్వం అని చెప్పి ఈ రోజు మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇద్దరూ కూడా ఇంత అసహ్యంగా ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరి మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇదే ఈ ఈ తరుణంలో వీళ్ళపైన కఠిన చర్యలు తీసుకోకుండా ఉంటే ఇవి ఇవి ముందు ముందు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక ముందెప్పుడు ఇలాంటివి జరగకుండా మహిళల్ని గౌరవించుకునే విధంగా ఉండాలంటే వీళ్ళ పైన ఇలాంటి డిబేట్స్ నడుపుతున్నటువంటి సాక్షి ఛానల్ పైన, సాక్షి ఛానల్ పేపర్ పైన కఠినంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ రోజు మేము డిమాండ్ చేస్తూ సాక్షి ఆఫీస్ దగ్గరికి వచ్చి మేము ధర్నా చేసి సాక్షి పేపర్లని కాల్చి ఈ రాష్ట్రంలో సాక్షి పేపర్ నిషేధించాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుందండి వాళ్ళ మీద. Thank you.
అందరికీ నమస్కారం. ఈ రోజున మన కర్మభూమి, మన భారతదేశమే ఒక కర్మభూమి. మహిళలకి ఉన్నతమైనటువంటి స్థానం ఇచ్చినటువంటి ఈ పవిత్రమైనటువంటి భూమిలో మరి వినాశ వినాశ్రియ జననం నాస్తి, వినాశ్రియ గమనం నాస్తి, వినాశ్రియ జీవం నాస్తి, వినాశ్రియ సృష్టి ఏవం నాస్తి. మనకి ఇందులోనే అర్థం ఉంది. జీవమైనా ఏదైనా ఒక స్త్రీతోనే సాధ్యమైనటువంటిది. మరటువంటి ఈ స్త్రీ యొక్క ఉనికికే ఈ రోజున ప్రమాదమైనటువంటి పరిస్థితుల్లో తీసుకుని వస్తున్నారంటే, ఒకప్పుడు మరి పురాణాల్లోనూ శాస్త్రాల్లోనూ అన్నిట్లో కూడా మరి స్త్రీకి ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఇవ్వటం జరిగింది. ఎక్కడైతే స్త్రీని గౌరవింపబడుతుందో దేవతలు అక్కడ పూజింపబడతారు అనేటువంటి మన నానుడిని కాదని ఈ రోజున మరి ఇష్టం వచ్చినటువంటి విలువలు లేని రాజకీయాలు అనొచ్చు, విలువలు లేనటువంటి నాయకులు అనొచ్చు, లేదా జర్నలిజం అనొచ్చు. ఈ రోజున ఎటువంటి మాటల్ని అనకూడనటువంటి, వినకూడనటువంటి, సమాజంలోనే బహిష్కరించినటువంటి పదాలని వాడుతున్నారంటే మరి అది ఎంతవరకు ఈ జర్నలిజం ఎటువంటి ఎటువైపు పోతుంది అనేది కూడా మన సభ్య సమాజం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా మన ఏ ఛానల్ అయినా కూడా డిబేట్లు పెడుతున్నారంటే అది మేధో మథనం జరగాలి. ఆ మేధో మథనం జరిగినప్పుడే మనకి సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి, అన్ని కులాలు మతాలకు అతీతంగా విషయాన్ని మనం చేరవేసేటువంటిదే జర్నలిజం. కానీ ఈ రోజు వలవలు తీసేసినటువంటి విలువలు లేని రాజకీయ ఆ పాత్రికేయులు ఈ రోజున మరి డిబేట్లు కండక్ట్ చేయడం అనేటువంటి చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. అందులో ముందు వరుసలో ఉన్నటువంటి సాక్షిని ఈ రోజు ఏ విధమైనటువంటి డిబేట్లు కండక్ట్ చేయడమే కాకుండా మరి ఏ విధమైనటువంటి ఆ వ్యంగ్యంగా వారు నవ్వినటువంటి చూస్తున్నట్లే కనుక ఈ రోజున సభ్య సమాజం అంతా కూడా సిగ్గుతో తలవంచుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ముఖ్యంగా మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో మరి సీఎం చేసి ఉండి కూడా ఈ రోజున మరి ఆ సాక్షి ఛానల్ ని ఈ విధమైనటువంటి భావజాలాన్ని, ఈ విధమైనటువంటి భాషని చొప్పించి తన పత్రికల్లో చేస్తున్నాడో తప్పకుండా దానికి మనుగడ ఉండదని ఈ రోజున సాక్షి ఛానల్ ని కూడా, సాక్షి పేపర్ ను కూడా బ్యాన్ చేయాలని నిన్నటికి మొన్న కూడా మరి అసలు విషయం లేనటువంటి చింతమనేని ప్రభాకర్ గారి గారి మీద కూడా ఈ విధమైనటువంటి ఆ విషయాల్ని కూడా తీసుకురావడంతో ఆ రోజును కూడా చేయడం అయింది. అంటే అసలు సమాజానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది సాక్షి ఛానల్ లేనప్పుడు అటు ఛానల్ ని బ్యాన్ చేయాలని కూడా మేము గట్టిగా చెప్పడం జరుగుతా ఉంది. ముఖ్యంగా ఈ కొమ్మినేని శ్రీనివాసుని కానివ్వండి, అట్లాగే మరి ఈ కృష్ణరాజు ఏదైతే మరి స్త్రీల పట్ల అసభ్యంగా మాట్లాడాడో అటువంటి వాళ్ళిద్దరినీ కూడా మరి జర్నలిజం నుంచి బహిష్కరించాలని కూడా తెలియజేసుకుంటూ, అది మా డిమాండ్ గా కూడా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నేను ఏలూరు పార్లమెంటు సోషల్ మీడియా కోఆర్డినేటర్ గా ఐటీడీపీ తరఫున వర్క్ చేస్తున్నానండి. ఈ రోజు రాజధాని రైతుల గురించి, మహిళల గురించి అసభ్యంగా మాట్లాడిన సాక్షి ఛానల్ దగ్గర మేము ధర్నా కోసం ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ ధర్నాలో నియోజకవర్గం నుంచి పలు మండలాల మహిళలు, నియోజకవర్గం ప్రెసిడెంట్లు, అలాగే పార్లమెంట్ కమిటీ సభ్యులు అందరూ కూడా ఇక్కడ హాజరయ్యామండి. అందరూ సమక్షంలో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఎవరైతే అతని దాయాదులు ఉన్నారో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఆ పావులు కదుపుతుంటే ఇక్కడ జర్నలిజం అనే పేరుతో రాష్ట్రంలో అమరావతి, అది ఆంధ్రుల రాజధాని, ఆంధ్రుల కళ అయిన రాజధానిని, దేవతల భూమి అయిన రాజధానిని ఈ రోజున అక్కడ మహిళలందరినీ కించపరిచే విధంగా అనుచిత వ్యాఖ్యలు చేసి ప్రతిపక్ష హోదా కూడా లేని జగన్మోహన్ రెడ్డి ఈ రోజున పులివెందుల ఎమ్మెల్యే ఏ రకంగా ప్రవర్తించాడన్నది రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. తల్లికి చెల్లికి విలువివ్వని అతను రాష్ట్ర మహిళలకి ఏదో చేస్తాడు, విలువ ఇస్తాడు అని అనుకోవడం కూడా మా అందరి అపోహగా మేము భావిస్తున్నాం. అలాగే అతను చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుని మాత్రమే అధికారంలోకి వచ్చాడు. ఇలాగా మహిళలు ఎంతో మంది ఆ యువగళం పేరుతో మా అన్న లోకేష్ అన్న వెనకాల మేము అండగా ఉన్నామంటూ రాజధాని రైతులందరూ కూడా మూడు వేల కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేసి ఆ పుణ్యభూమి మీద ఆ తల్లులు త్యాగ ఫలితమే ఈ రోజు రాజధాని అండి. అలాంటి ఆ మహిళల గురించి ఇంత అసభ్యంగా మాట్లాడుతున్నారు అని అంటే ఆ పురుష జాతి మొత్తం కూడా ఈ రోజున తలదించుకోవాల్సిన పరిస్థితి. కాబట్టి మా మహిళల తరపున మాకు ఒకటే డిమాండ్ అండి, సాక్షి పేపర్ ని బ్యాన్ చేయాలి. అలాగే భారతీ రెడ్డి ఏ రకంగా అయితే ఆ అనుచితమైన వ్యాఖ్యలు చేసి ఆ భారతీ రెడ్డి గారి మీద మరి మా చేబ్రోలు కిరణ్ రెడ్డి గారు అని అతను మాట్లాడిన దానికి వెంటనే అతన్ని ఎలా అరెస్ట్ చేశారో అలాగే ఆ అంతే పెద్ద మనసుతో జగన్మోహన్ రెడ్డి కూడా అతని అనుచరులైన కృష్ణంరాజుని అలాగే కొమ్మినేని శ్రీనివాస్ మాటల్ని ఖండించి ఇద్దరిని కూడా అరెస్ట్ చేయించవలసిందిగా మేము కోరుచున్నాం.